ఈరోజు మీడియాతో సుదీర్ఘంగా మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ప్రతి అంశం మీద చాలా వివరంగా ఆయన స్పందించారు. మీడియా మిత్రులు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదు అని అంటే ఇప్పటి వరకు క్లియర్గా కారణం చెబుతూ వచ్చారు, ఇప్పుడు కూడా చెప్పారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అంటే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చే టైం ఎంతైతే ఉంటుందో అంత టైం ఇవ్వాలి. వీళ్ళు నువ్వు ఒక ఎమ్మెల్యే, నువ్వు ఒక ఎమ్మెల్యే అని చెప్పి టైం ఇవ్వకపోతే అక్కడికి పోయి ఏం చేయాలి? ఇప్పుడు నేను మీడియా సమావేశంలో ఇంత సుదీర్ఘంగా మాట్లాడా, ప్రతిదీ మీకు వివరించాను కదా, మీకు ఏదైనా కనుక క్లారిటీ కావాల్సింది అన్నిటి మీద వచ్చింది కదా. రేపు అసెంబ్లీకి పోయిన తర్వాత కూడా ఆ విధమైన చర్చ జరగాలి కదా. నేనేమి ఆ కారణం ఈ కారణం చెప్పి అసెంబ్లీకి రాకుండా ఎలా తప్పించుకోవాలని చూడడం లేదు చంద్రబాబు నాయుడు గారి లాగా అని చెబుతూ, చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాకూడదు అని, రాకుండా ఉండాలి అంటే దానికి ఇంకేదో మా ఇంట్లో మా భార్యను ఇంకొకరిని అన్నారని చెప్పి ఓ గుక్కబెట్టి ఏడ్చేసి జగన్ ఉన్నంత వరకు అసెంబ్లీకి రాను అని చెప్పి ఏమీ లేని దగ్గర కూడా ఆయనే ఒక డ్రామా ఆడి ఆయనే ఏడ్చారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీడియా సమావేశంలో కామెంట్ చేశారు. ఈయన ఓ గుక్కబెట్టి ఏడ్చిన తర్వాత నేను అసెంబ్లీ రికార్డ్స్ అన్నీ చూశాను, ఏమన్నా మా వాళ్ళు ఏమైనా పొరపాటున తప్పుగా ఏమైనా మాట్లాడారా అని చెప్పి ఎవడూ మాట్లాడింది లేదు, ఎక్కడా మాట్లాడింది లేదు. మరి ఎందుకు గుక్కబెట్టి ఏడ్చాడు అని అంటే అదొక డ్రామా, అసెంబ్లీ ఎగ్గొట్టడం కోసం ఒక డ్రామా ఆడాడు, మా వాళ్ళనేమో అన్నారు అని చెప్పి అలా చంద్రబాబు నాయుడు గారి లాగా మనం డ్రామాలు ఆడలేం, ఆ విధంగా రక్తి కట్టించలేం. అసెంబ్లీకి వెళ్ళాలి అంటే రెండు వైపుల నుంచి చర్చ జరిగే విధంగా ఇద్దరికి టైం కావాలి. అధికార పక్షం వాళ్ళు ఎటు టైం తీసుకుంటారు, ఇటు విపక్షం పై వైపు నుంచి మాకు ప్రతిపక్షం నుంచి టైం కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏడ్చిన దాని మీద ఈరోజైతే ఒక డ్రామాగా అసెంబ్లీ ఎగ్గొట్టడం కోసం ఒక రక్తి కట్టించిన ఎపిసోడ్గా జగన్మోహన్ రెడ్డి గారు అయితే దాన్ని కొట్టిపడేశారు.